సార్, మీ పేరు?
ముద్దాడు మధు యాదవ్ అండి.
సార్ చెప్పండి, ముఖ్యంగా ఈ విజయనగరం నియోజకవర్గంలో ఇప్పుడున్న పరిస్థితుల పరంగా ఇప్పుడు సంక్షేమ పథకాలు అనేటివి అన్నీ అందుతున్నాయని మీరు భావిస్తున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ ఫలాలు అన్నవి నేరుగా పేద ప్రజలకి ఎటువంటి దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా అంది. ఈరోజు ప్రతి ఒక్క వెనుకబడిన కులాలు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలు అన్ని అట్టడుగు వర్గాలన్నీ కూడా ఆ సంక్షేమ ఫలాలు నేరుగా అందడం వలన చాలా ఆనందంగా ఉన్నారని చెప్పండి.
ఇక్కడ మెయిన్గా సమస్యలు ఏంటండి?
మెయిన్ సమస్యలు అంటే ఈ విజయనగరం జిల్లాలో పారిశ్రామికంగా కానీ, IT పరిశ్రమలు కానీ అవి లేకపోవటం వలన ఇక్కడ చదువుకున్న విద్యార్థులు కానీ, అలాగే మిగతా వర్గాల వారు కానీ తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల వలసలు ఎక్కువ అవుతున్నాయి. గతంలో విజయనగరం నియోజకవర్గంలో అరుణా జూట్ మిల్, అలాగే హుగ్లీ మిల్లు, అలాగే సర్వరాయ టెక్స్టైల్స్ అని మూడు పెద్ద పరిశ్రమలు ఉండేవి. సుమారుగా ఈ మూడిట్లో కలిపి ఒక 40,000 మంది కార్మికులు, ఉద్యోగస్తులు పనిచేసేవారు. మరి గత పాలకుల నిర్లక్ష్యం వలన పూర్తిగా మూడు ఇండస్ట్రీస్ కూడా సిక్ అయిపోవడం వలన ఇక్కడ ఉన్న ఎక్కువ అందులో పనిచేసే వారందరూ కూడా వెనుకబడిన కులాలకు చెందినటువంటి వారు. వాళ్ళందరూ కూడా చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. డైలీ లేబర్గా, షాప్స్లో వర్కర్స్గా ఆఖరికి వెళ్ళిపోయి చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఈ విజయనగరం నియోజకవర్గంలో పారిశ్రామికంగా అలాగే ఇండస్ట్రియల్ IT పరంగా కూడా ఈ నియోజకవర్గానికి కానీ వచ్చినట్టయితే చాలా అభివృద్ధి పదంలో నడుస్తుందని నేను భావిస్తా ఉన్నాను.
మీరు స్థానికులుగా మీరు చెప్పండి, ఎప్పుడు ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ మీరు ఉంటున్నారు కదా, గత ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కాకుండా గత ప్రభుత్వానికి ఉన్న తేడా, ఇప్పుడున్న ప్రభుత్వానికి తేడా అని అంటే మీరు ఏం చెప్తారు?
గత ప్రభుత్వంలో సరైన అభివృద్ధి జరగలేదని నేను చెప్తానండి. ఎందుకంటే కేవలం మాటలకే పరిమితం అయ్యారు తప్ప ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా చేస్తున్నటువంటి అశోక్ గజపతిరాజు గారు కానీ, అలాగే అప్పటి పాలకులు కానీ, ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ విజయనగరం జిల్లాని అభివృద్ధి పదంలో మరింతగా ముందుకు తీసుకువెళ్ళాలని ఒక గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు విజయనగరం జిల్లాకు శాంక్షన్ చేస్తే స్థానిక పార్లమెంట్ సభ్యులైన అశోక్ గజపతిరాజు గారు విమానయాన శాఖ మంత్రిగా ఉండి కనీసం శంకుస్థాపన కూడా ఆ యొక్క ఎయిర్పోర్ట్కి చేయలేదు. మరి అటువంటి నాయకులు వలన మరి ఏం అభివృద్ధి చెందుతుందండి? కనీసం ఎంత కేంద్ర మంత్రి అయ్యారు ఈ విజయనగరం జిల్లాకి, విజయనగరం నియోజకవర్గానికి కనీసం ఏమైనా పరిశ్రమలు కొత్త తీసుకొద్దామని ఆలోచన చేయలేదు. ఉన్న పరిశ్రమలు నిలబెట్టాలని ఆలోచన చేయలేదు. ఆ రోజు ఆ రెండు పరిశ్రమలు ఆగిపోతే బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నేను కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ, కార్మిక శాఖ మంత్రి బండారు దత్తాత్రేయ గారి దగ్గరకు వెళ్ళి, అయ్యా ఏంటి మా విజయనగరంలో ఉన్న పరిశ్రమలు, జూట్ మిల్ పరిశ్రమలు ఆ ఉన్నవి అవి కూడా తీసేస్తే మా వెనకబడిన తరగతులకు చెందిన వేలాది మంది కార్మికులు అందులో పనిచేస్తున్నారు, దయచేసి అవి ఎలాగైనా సరే అవి రీఓపెన్ అయినట్టు చూడమని చెప్తే ఆయన అప్పుడు చెప్పారు, మీ యొక్క నియోజకవర్గంలోనే కేంద్ర మంత్రి ఉన్నారు, మరి ఆయన ఏం చేస్తున్నారు, మరి ఆయన పట్టించుకోలేదా అని ఆ రోజున చెప్పడం జరిగింది. మరి వారందరూ కూడా అగ్రవర్ణాలు అవడం వలన పేదవాడి కష్టం తెలియదు, పేదవాడి ఆకలి తెలియదు, పేదవాడు ఎంత ఇబ్బంది పడతాడో, కుటుంబాన్ని మోయాలంటే ఎన్ని ఇబ్బందులకు గురవుతారు అనేది విషయం వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎప్పుడు గోల్డెన్ స్పూన్తో పుట్టారు, వాళ్ళకి కష్టాలు అయితే తెలియవు. ఎప్పుడు హైఫైలోనే ఉంటారు కాబట్టి ఎలక్షన్కి ఒకసారి వచ్చి పేద ప్రజలు కలుసుకొని వాళ్ళ ఫోర్ ఫాదర్స్ చేసిన కార్యక్రమాల వలన విజయనగరం ప్రజలు కూడా వాళ్ళకి చాలా సంవత్సరాలు వాళ్ళని కూడా గెలిపించారు. అయితే ఇప్పుడు కొత్త తరం వచ్చింది, విద్యార్థులు అందరూ కోరుకుంటున్నారు, మేము చదువుకుంటే రేపు ఒక IT ఇంజనీర్గా ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, దూర ప్రాంతాలకు వెళ్ళాలా, లేదా ఒక డిగ్రీ చదువుకున్న విద్యార్థులు ఆలోచిస్తున్నారు, ఈ ప్రాంతంలో సరైన ఒక ఇండస్ట్రీస్ ఉంటే మాకు ఎంతో ఉపయోగపడును అని. కాబట్టి విజయనగరాన్ని ముందు పారిశ్రామికంగా అలాగే IT పరిశ్రమ వచ్చే విధంగా కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను.
chandrababu నాయుడు గారు ఎన్నో ఏళ్ళు అనుభవం ఉన్న వ్యక్తి కదా, మరి ఆయనను కాదని జగన్ గారికి మొగ్గు చూపడానికి అది కారణం?
జగన్మోహన్ రెడ్డి గారికి పై ప్రజల్లో ఒక విశ్వసనీయత ఉంది. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూశారు, మరి ఈ 5 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో అవన్నిటికీ కూడా 100కి 100% ఆయన చేయగలిశారు. కేవలం ఒకటో రెండో అది సాధ్యం కాకపోబట్టే ఆ ఒక్క ఒకటో రెండో చేయలేకపోతే ఉండొచ్చు, కానీ మిగతావన్నీ 98% అవన్నీ ఫుల్ఫిల్ చేశారని మేము ధైర్యంగా చెప్తాం. ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ ఆయన నేరుగా అకౌంట్స్లో మనీ ట్రాన్స్ఫర్ చేయటం వలన దళారీ వ్యవస్థ అస్సలు ఈ యొక్క ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడా చూడలేదు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చూసాం, జన్మభూమి కమిటీల పేరు చెప్పుకొని వాళ్ళ ఇంటి చుట్టూ మనుషుల్ని ఎంతో హీనంగా తిప్పుతూ వాళ్ళ దగ్గర తీసుకున్న దీంట్లో పర్సంటేజెస్ తీసుకొని పేద ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టిన chandrababu నాయుడు గారిని అటువంటి కార్యక్రమాలు చేశారు కాబట్టి గతంలో chandrababu నాయుడు గారిని ఇంటికి పంపించి ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని తేవడం జరిగింది.
పవన్ కళ్యాణ్ గారిది chandrababu Naidu కూటమి ఎలా ఉండబోతుంది అంటారు?
పవన్ కళ్యాణ్ chandrababu నాయుడు గారి కూటమి అనే సంగతి ఈరోజు అందరికీ తెలుసు. ఈరోజు అగ్రవర్ణాలు అందరూ chandrababu నాయుడు గారు ఏమైతేనేమి, పవన్ కళ్యాణ్ ఏమైతేనేమి, బీజేపీ అయితేనేమి, కమ్యూనిస్ట్ పార్టీ నలుగురు రాష్ట్ర అధ్యక్షులు కూడా అగ్రవర్ణాలు అవ్వడం వల్ల ఈరోజు వాళ్ళ నలుగురు కూడా ఒక కూటమిగా ఏర్పడిపోయి ఇక్కడ ఎవరికైనా టికెట్ పార్టీలో ఇవ్వకపోతే మరొక పార్టీలోకి వాళ్ళు పోటీ చేయకన్నా ఒక ఎలాంటి ఇవి చేస్తున్నారంటే వాళ్ళు ఒక కుట్ర రాజకీయానికి ఈ రాష్ట్రంలో తెరదించుతున్నారని నేను తెలియజేస్తా ఉన్నాను.
అలా అంటారంటారు. పాపం ఆయన సినిమాలో ఎన్నో కోట్ల ప్రాజెక్ట్ను వదిలేసుకొని ఏసీలో తిరిగేట అతను ఎండలో తిరిగి
మరి అందుకే కదండి ప్రజలు కూడా ఆయన్ని వేసిన రెండు నియోజకవర్గాల్లో కూడా చిత్తుగా ఓడించడం జరిగింది
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారిని.
ఆయన సినిమాలో వదిలేసి ప్రజాసేవ ఉందని తిరుగుతున్నారు కదా, ఆయన నమ్మొచ్చు అంటారా?
అవును, ఇప్పుడు ఇంకా ఆయనకు కూడా ఏజ్ వచ్చింది, ఆయనకు కూడా తెలుసు ఇంకా నన్ను దగ్గరలోనే ఇంకా చూడరు, నాకు మనం సినిమాలు చేసినా మనకే వాళ్ళు కంపల్సరీ రిటైర్మెంట్ ఇస్తారని తెలుసుకొని ఆయన రాజకీయాల్లో chandrababu నాయుడు గారితో ఎన్నో కొన్ని సీట్లు పంచుకొని మరి ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో మాకు సీట్లు ఇస్తారని ఆయన అభిమానులు ఎంతో మంది కష్టపడి పనిచేసి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకుంటే కేవలం ఆయన స్వార్థం కోసం, ఆయన యొక్క డెవలప్మెంట్ కోసం అవన్నిటిని వాళ్ళందరినీ కూడా నమ్మక ద్రోహం చేసి కేవలం ఆయనకి ఏదో ఒక మంత్రి రెండు మంత్రులు ఇస్తారు, ఆ యొక్క 24 మంది ఎమ్మెల్యేల సీట్ల కోసం అవన్నీ కూడా అమ్ముకున్నారే తప్ప ఇది ఎంతవరకు కరెక్ట్? నిన్ను నమ్మి 175 నియోజకవర్గాల్లో పనిచేసిన నువ్వు అభిమానులకి మీరు ఏం సమాధానం చెప్తారని అంటున్నారు. ఎందుకు ఈ రహస్య ఒప్పందాలు చేస్తా ఉన్నారు? పార్టీలు పెట్టడం, మేము పోటీలు చేస్తామని 175 నియోజకవర్గాలు అని చెప్పే మీరు 24 నియోజకవర్గాల్లోనే చేయడానికి కారణం ఏంటో ముందు బహిరంగంగా మీరు తెలియపరచాలని నేను తెలియజేసుకో ఉంటాను.
కొత్తగా ప్రవేశపెట్టిన chandrababu నాయుడు కొత్తగా ప్రవేశపెట్టిన 6 పథకాల్లో ఫ్రీ బస్సు అనేసి ఒకటి ఉన్నది. దీనివల్ల ప్రజలు లాభం పొందే కారణాలు ఉంటాయా?
సార్, పథకాల వలన లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. పక్క రాష్ట్రంలో మనం చూస్తూ ఉంటాం ఫ్రీ బస్ తాలూకు ఎలాగ ఇంప్లిమెంట్ అయిందో. ఆయన chandrababu నాయుడు గారు ఎప్పుడూ కూడా కాపీ చేయడమే తప్ప సొంత ఎజెండా ఎప్పుడూ లేదు. ఎవరిదైనా ఒకరు చేస్తే దాన్ని లాక్కోవడమే ఆయనకు తెలుసు, ఆయన పార్టీతో సహా. కాబట్టి ఆయన కాపీ కొట్టడంలో ఆయన ఈ రాష్ట్రంలోనే నెంబర్ 1.
ఇంకేమైనా అడగొచ్చా మీ పరంగా? ఇల్లు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా ఆలోచించాలంటారు?
ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇన్ని సంక్షేమ పథకాలు చెప్పిన ప్రతి ఒక్క మేనిఫెస్టోలో ఉన్న కార్యక్రమాన్ని చేసి నిజాయితీగా మీకు మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అని దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఆదరిస్తే ఈ రాష్ట్రంలోనున్న పేదరికాన్ని నిర్మూలించి ఈ రాష్ట్రాన్ని సుసంపన్నం చేసే దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని నేను ధైర్యంగా చెప్పగలుగుతాను.
దాదాపు ఇప్పుడు ఉన్న అన్ని పార్టీలు కూటమితో సహా జగన్ గారి మీద పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి జగన్ గారికి ysrcpకి పార్టీకి ఏమన్నా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయంటారా?
ఏమీ ఉండదండి. ఎంతమంది ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి భయం లేదు. ఎందుకంటే పేద ప్రజలందరూ ఆయన పక్షం. ఈరోజు ఎంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నా సరే ఓటు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తారు. ఎందుకంటే ఆయన ధైర్యంగా అడుగుతున్నారు, మీ ఇంట్లో మంచి చేసే అంటేనే నాకు ఓటు వేయండి. ఏ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నారండి ఓటు వేయమని అంత దమ్మున్న నాయకుడు? మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటు వేయండి, లేకపోతే అక్కర్లేదు అనే ధైర్యంతో ముందుకెళ్తున్నారు. ప్రతి ఇంటికి కూడా సంక్షేమ ఫలాలు అందించారు. ఈ 5 సంవత్సరాలు కూడా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. కరోనా లాంటి మహమ్మారిని ధైర్యంగా ఈ దేశంలోనే ఎదుర్కొన్న మొదటి రాష్ట్రంగా జాతీయ స్థాయిలో మోడీ గారు ప్రశంసలు అందుకున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కరోనాలో ఎంతో మంది కనీసం ఇంట్లోకి రాని పక్షంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి వాలంటీర్స్ ద్వారా మందులు, కిట్స్, అందరికీ వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు కూడా పార్టీ నాయకులతో చేయించి మేము ఉన్నామని ధైర్యంగా ప్రజలకి ముందుకు వచ్చినటువంటి వ్యక్తులకి ఎప్పటికీ మరిచిపోరని జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకొని దేవుళ్ళో పూజిస్తూ ఆయన్ని మరింత ఆయన ఎప్పుడు చెప్తుంటారు why not 175 175 అని. డెఫినెట్ గా మేమందరం నమ్ముతున్నాం ఆయనకి తప్పకుండా 175 175 వచ్చి తీరుతాయని నేను తెలియజేసుకుంటున్నాను.
Thank you.
Please subscribe dot News.